రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా. ఈరోజు వంటకం బెండకాయ మసాలా. ఫస్ట్ బెండకాయ కావాలి కదండి. బెండకాయ ఇందులో వాష్ చేసి నీళ్ళు పోనిచ్చినాక పొడి బట్టలో వేయండి, ఆరాలి, తడి ఉండొద్దు. దీనికి కావలసిన వస్తువులు చూపెడతా. ఆయిల్, నువ్వులు, ధనియాలు, పల్లీలు, కారపొడి, సాల్టు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు. ఇది జీలకర్ర, పసుపు. ఎంతెంత వేయాలో చెప్తాను. నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, పల్లీలు 2 టేబుల్ స్పూన్లు, కారపొడి 1 table spoon, salt half table spoon, వెల్లుల్లి 4, పసుపు కొంచెం చిటికెడు, జీలకర్ర కూడా కొంచెం ఇంత వేయాలి ఉంది. కారము హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఇది హాఫ్ టీ స్పూన్ అండి సాల్టు. నువ్వులు, ధనియాలు, పల్లీలు వేయించుకోవాలండి. వేయించుకొని గ్రైండ్ చేద్దాము. స్టవ్ వెలిగించిందండి. ఇది పాన్ పెట్టుకొని ఇగో వేడైంది. ధనియాలు వేయించుతున్నాం. 3 టేబుల్ స్పూన్లు అండి. మీడియం పెట్టండి. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించండి చాలు. అదిగో ఇప్పుడు నువ్వులు వేయించుదామండి. టేబుల్ స్పూన్లు 2. ఈ చిట్లుతాయి, తక్కువ పెట్టుకొని వేయించుకోవాలి. మీడియం కూడా వద్దు, సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం ఎరుపు వస్తే చాలండి. ఇదిగో ఇలా వచ్చినాయి కదా. ఇప్పుడు పల్లీలు వేయించుదాము. పల్లీలు 2 టేబుల్ స్పూన్లు అండి. స్టవ్ బంద్ చేస్తాం. ఇది ఉప్పు వేయని కారము. ఇది 1 స్పూన్, హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఇది హాఫ్ స్పూన్ అండి. కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు.
ఇది గ్రైండ్ చేసుకుందామండి. మసాలా రెడీ అవుతుంది. గ్రైండ్ చేద్దామండి. ఇలా మెత్తగా చేసుకోవాలండి. మసాలా రెడీ అయిందండి. ఇవి ఇలా ఒక పక్కనే జీరాలి, రెండు వైపులా జీరొద్దు. ఇంకో ఇట్లా తీయాలి. ఇవి జీరేటప్పుడు జాగ్రత్త అండి, చేతులు చాకు చూసుకుంటే అది చేయండి. ఇప్పుడు మసాలా అందులో పెడదాము. ఇందులో కొంచెం వాటర్ కలుపుకోవాలి, ఒక్కసారి పోయొద్దు. ఇది బాగా మెత్తగా ఉండొద్దు, పొడి ఉండొద్దు ముద్ద. మసాలా ముందు మీరు టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందండి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా ఓపెన్ చేసి మసాలా పెట్టి అన్నీ పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద వేయించుదాము. బెండకాయ తీసినాము, Bendakaya Masala అయిపోయిందండి. పెట్టడము. ఆయిల్ మీకు ఇంత తగినంత పోసుకోవచ్చండి. ఒక్కొక్కటి పెడదాము. వాటర్ వేయద్దండి, మూత పెట్టుకుందాము. ఇట్లా మీడియం కంటే తక్కువ పెట్టండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూద్దాం మూత తీసి. ఇది చూద్దామండి. కొంచెం ఉల్టా వేయాలి. 5 నిమిషాలకు ఒకసారి ఇలా చూడాలి. మళ్ళీ 5 నిమిషాలకు మళ్ళీ బెండకాయ ఇలా చూస్తే మెత్తగా అయింది, ఉడికిందండి అది. ఇప్పుడు మనం మసాలా పెట్టినప్పుడు ఈ మసాలా మిగిలిందండి, అందులో పెట్టంగా పైన వేసుకోవచ్చు. దించే ముందు ఒక 5 నిమిషాల ముందు వేసుకోవచ్చు. ఇలా ఈ వేడి సరిపోద్దండి. స్టవ్ బంద్ చేస్తున్నా. Bendakaya Masala రెడీ అండి. మీరు వెంటనే స్టార్ట్ చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దామండి.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.